అలా అర్థం కాదు, నువ్వు చూడు.
ఆ! నేను చూస్తున్నా.
చూడు, వీడియో వద్దులే.
ఆ!
ఇట్లా వర్టికల్ డయాగనల్గా ఒక ఫోల్డ్ చేసుకోవాలి.
ఆ! హ్మ్.
Take square paper.
Okay.
ఓరిగామిలో అన్ని స్క్వేర్ పేపరే ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్. ఇది కూడా స్క్వేర్ పేపరే.
రెక్టాంగిల్స్ ఉండదు.
హ్మ్.
ఏదైనా స్క్వేర్ పేపర్ ఉంటేనే ఓరిగామి వస్తుందన్నమాట, లేకపోతే రాదు.
హ్మ్. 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 హ్మ్.
ఎన్నో చేయవచ్చు.
హ్మ్.
ఇది మట్టు పాపులర్ అన్నమాట, జాపనీస్ పాపులర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి ఎట్టా హనుమంతుడు ఎట్టలో వీళ్ళకి ఇది ఒక వర్డ్ ఇంపార్టెంట్.
హ్మ్.
తర్వాత మళ్ళీ వర్టికల్ లైన్ తీసుకోవాలి. ఈ కార్నర్ నుంచి ఈ కార్నర్.
హ్మ్.
నాకు అర్థం కావడం లేదు. అది ఎన్నో చేసేవాడిని, ఇప్పుడు అన్నీ పోయి పిల్లలకి ఇదన్నీ నేర్పిస్తా కూర్చున్నాను.
ఆహాహా!
11 సంవత్సరాలు ఇక్కడ ఉండేవాడిని కదా, వాళ్ళంతా ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు అయిపోయారు.
ఆ! హ్మ్.
ఇట్లా తీసుకున్నావు కదా నాన్న, 2 వర్టికల్స్ లైన్స్ వచ్చింది కదా, I మీన్ హారిజాంటల్ లైన్స్ వచ్చేసింది కదా.
హ్మ్. హ్మ్.
ఓపెన్ ఓపెన్ అయిన తర్వాత వర్టికల్ horizontal line, horizontal folding, horizontal line.
హ్మ్. హ్మ్. హ్మ్.
జపాన్లో రెస్టారెంట్స్లో ఇది చేసి పెడతారన్నమాట వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం,
హ్మ్. హ్మ్.
వెల్ విషెస్ కోసం. వర్టికల్ లైన్
హ్మ్.
తర్వాత ఏం చేయాలి, ఇలా పట్టుకోవాలి.
హ్మ్.
కింద ఒక ఫింగర్ పెట్టాలి, ఇక్కడ కూడా ఒక ఫింగర్ పెట్టాలి.
హ్మ్. సెంటర్‌లో.
ఒకే పేపర్ ఉంటే తెలుస్తా, టిష్యూ పేపర్ కదా, అర్థం కావడం.
ఆ!
ఇక్కడ ఫింగర్ పెట్టేసి ఇట్లా పట్టుకుని దీన్ని కూడా ఇట్లా పెట్టుకుని ఇట్లా నొక్కాలి.
హ్మ్. హ్మ్.
నొక్కిన తర్వాత ఇట్లా సెంటర్కి వస్తుంది కదా పాయింట్,
హ్మ్. హ్మ్.
పట్టుకుని ఇది అలైన్ చేసుకోవాలి,
హ్మ్. హ్మ్.
ఇది అలైన్ చేసుకోవాలి. స్క్వేర్ వచ్చిందా, స్క్వేర్ వచ్చిందా, స్క్వేర్ వచ్చిందా?
హ్మ్. అవును. అవును. వచ్చింది.
ఎంత పర్ఫెక్ట్గా ఫోల్డ్ చేస్తే అంత మంచిది, అందంగా వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది నెంబర్ ఆఫ్ పేపర్స్ ఎక్కువ ఉంది కదా.
కొంచెం అప్ అండ్ డౌన్స్ వస్తుంది. హ్మ్.
తర్వాత ఎప్పుడు కూడా ఈ వర్టికల్ ఏంటి సెంటర్ లైన్ని ఫాలో అవుతూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇది ఒకటి ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి, ఫోల్డ్ చేసుకుని మళ్ళీ వెనకాలది కూడా ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి.
హ్మ్.
ఫోల్డ్ చేసుకోవాలా. మళ్ళీ ఇది కూడా ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి.
హ్మ్.
ఇది కూడా ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ షార్ప్గా రావాలా,
హ్మ్. హ్మ్.
వస్తే బాగా వస్తుంది. నాకు కన్ను కనిపించడం లేదు కదా, ఇది మీకు పద్ధతి, ఫోల్డింగ్ పద్ధతి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓపెన్ it, open చేసేసి ఏం చేయాలంటే ఓపెన్ చేసేసి పుల్ it down.
హ్మ్.
ఇక్కడ తంబ్ ఇక్కడ ప్రెస్ చేసేసి కప్ లాగా వస్తుంది కదా, ఈ కప్ని ఇట్లా పుల్ చేస్తే ఇది ఆటోమేటిక్ ఇక్కడ ఫోల్డ్ అయింది కదా, ఇది ఇట్లా ఫోల్డ్ అయిపోతూ ఉంటుంది ఆటోమేటిక్ ఇట్లా ఫోల్డ్ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఫోల్డ్ అయిన తర్వాత ఆ ఫోల్డ్ని బట్టి ఇక్కడ షార్ప్నెస్ వచ్చిన తర్వాత ఇక్కడ పెట్టుకుని ఈ తమ్ముని ఇట్లా కిందకి తీసుకొస్తే ఒక పాయింట్ వచ్చిన తర్వాత బ్రేక్ అవుతూ ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
That means సెంటర్కి వచ్చేసినట్టు. వచ్చిన తర్వాత అక్కడ తమ్ము పెట్టుకొని దీన్ని పుల్ it out, ఈ కార్నర్ని పుల్ అవుట్ చేస్తే ఇది షార్ప్నెస్ వస్తుంది, డైమండ్ షేప్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఓకే, ఒక డైమండ్ షేప్లో వస్తుంది. ఇంకా కరెక్ట్గా రాలేదు, సర్లే. డైమండ్ షేప్ వచ్చింది కదా, సేమ్ సిమిలారిటీ ఇక్కడ కూడా చేసుకోవాలి.
బిట్టు దాదా టేక్ అవే దాదా, టేక్ అవే. అహా! ఏం లేదులెండి సార్. మీరు కాదు.
ఇక్కడ డైమండ్ షేప్ వచ్చింది కదా,
హ్మ్.
ఏం షేప్ వచ్చింది ఇప్పుడు? డైమండ్ కదా.
Diamond shape.
ఈ ఓపెన్ ఉంది కదా, ఈ ఓపెన్ ఉంది కదా, ఓపెన్ ఉంటే ఈ కింద పీక్ అనేది కిందకు వస్తుంది.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు దీన్ని ఏం చేయాలి, ఇట్లా సగంగా ఫోల్డ్ చేయాలి. దీన్ని ఓపెన్ చేసేసి ఫోల్డ్ చేసేసి ఇలా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి.
హ్మ్.
అలానే ఇక్కడ కూడా
మీకు తెలుసా ఇదంతా?
చూపిస్తున్నారు.
చూపించినారా?
ఇప్పుడు కళ్ళు మంచిగా ఉంది కదా, అందరు పిల్లలకంతా నేర్పించారు.
ఆహాహా!
సుడోకో కానీ, క్యూబ్ కానీ, ఎలాంటి క్యూబ్ ఉంటే కూడా సాల్వ్ చేసేవారు.
ఆ! ఆహా!
10 by 10 కూడా చేసేవారు.
chess, చెస్,
3 by 3 కూడా కాదు, 10 by 10.
హ్మ్.
Chess game
ఆ! ఆ!
చెస్
అన్నీ చేస్తారు.
అవునా?
ఆ!
అన్నీ మాస్టర్.
మరి ఇప్పుడు ట్యూషన్ ఏమన్నా రన్ చేస్తున్నారా?
ఆహా!
అసలు పాపనే నాకు
హ్మ్.
ఆ క్యూబ్ అయితే 8 into 8 అంటే ఉంటాయి కదా!
కనిపించదు ఇదే.
3 కాకుండా 8 into 8 ఉంటాయి కదా అక్క!
హ్మ్. హ్మ్.
అవి కూడా చేస్తారు. 8, 9 క్యూబ్ ఉంటుంది కదా!
ఏవి? క్యూబా? ఆ! ఆ!
ఆ!
ఆ!
మామూలుగా 3 ఉంటాయి కదా! ఇటు 3, ఇటు 3 అట్లా కాకుండా పెద్దది.
అవునవును. 8 ఉన్నవి గూడా.
ఆ! 8 ఉన్నవి కూడా చేస్తారు.
ఎంతనా ఉండని, 10 ఉండని, 11 ఉండని, 12 ఉండని.
హ్మ్. అంత టాలెంట్ ఉండి దేవుడు కళ్ళు లాస్ చేసినాడు.
ఆ! కన్ను ఒకటి సార్‌కి లేదంతే.
హ్మ్. అది ట్రీట్‌మెంట్ ఏం లేదా సార్?
అన్నీ చేస్తారు.
లేదయ్యా.
ఆ!
ట్రీట్మెంట్ అంటే
ఆ!
ఏమిటంటే it's very very expensive that I cannot affordable.
హ్మ్.
Amount ఉంటే ఇలాంటి 12 మంది పిల్లలకి సంసారాన్ని బాగా చేయవచ్చు.
హ్మ్. హ్మ్. అంటే ట్రీట్‌మెంట్ ఉందా?
ట్రీట్మెంట్ ఉందనేసి నేను హిమాచల్ నుంచి వచ్చినాను.
ఆహా!
హైదరాబాద్లో అన్ని పని అయిపోయింది నాకు.
ఆ!
హిమాచల్లో సెటిల్ అయినాను.
ఆ!
బ్రహ్మచారి కదా, హిమాచల్లో సెటిల్ అయినాను.
హ్మ్.
బాగానే ఉండింది నాకు అక్కడ.
హ్మ్. హ్మ్.
11 సంవత్సరం ముందు ఇక్కడికి వచ్చినాను. సూపర్ స్పెషలిస్ట్ ఉంది కదా, సరే ఇక్కడ నా దృష్టిలో సూపర్ స్పెషలిస్ట్ అంటే ఇది ఉండవచ్చునని అనుకున్నాను.
హ్మ్.
ఈ టెక్నాలజీ కూడా వచ్చి ఉండవచ్చు అనేసి నాకు తెలియదు కదా.
హ్మ్. హ్మ్.
ఇక్కడికి వచ్చి చూస్తే అది లేదు.
హ్మ్.
సరే ఇంకా ఆఖరికి ఇక్కడనే ఉండిపోయాను అనమాట. మళ్ళీ హిమాచల్ పోవాలంటే నా వల్ల కాదు.
హుహు. హ్మ్.
సరే ఎక్కడో ఒకరోజు గుడ్డోడు అయ్యేదే కదా, ఇక్కడనే ఉంటాంలే. మొన్నటిదాకా my last cooking days was 23rd December 2021.
హుహుహు.
ఇంకో 1 ఇయర్ కూడా కాలే. ఈ 23కి ఇంకో 3 రోజులు అవుతే 1 ఇయర్ అవుతుందన్నమాట.
ఆ!
లేకపోతే బయట వచ్చి ఎక్కువ తినేవాడిని కాదు. ఇట్లనే ఎవరన్నా వస్తే వాళ్ళతోటి వచ్చేవాడిని.
హ్మ్.
కరెక్ట్గా రాలేదు.
హ్మ్.
ఇంకా ఫోల్డింగ్స్ మటుకు
మరి ఇక్కడ మెయింటెనెన్స్ అంతా ఎలా సారు?
ఇక్కడే రూమ్‌లో ఉంటారు.
మా దగ్గర ఉండేది.
రూము. ఈ ఎక్స్‌పెండిచర్ ఎంత?
అంతా సారే సార్
ఆ! అంటే ఇంతకు ముందేమన్నా వర్క్ చేసేవాళ్ళు.
ఆ!
హ్మ్.
నేను రీసెర్చ్ ల్యాబ్లో పనిచేస్తాను
ఆహాహా! ఎక్కడ?
హైదరాబాద్.
హైదరాబాద్‌లో.
హ్మ్.
తర్వాత ప్రైవేట్ కంపెనీకి వచ్చినాను.
హ్మ్.